ఎన్టీఆర్, ఏఎన్నార్లకు పోటీగా సినిమా విడుదల చేసి హిట్ కొట్టిన క్యారెక్టర్ ఆర్టిస్ట్. అగ్ర హీరోలు సైతం షాక్ తిన్న వైనం. అక్కినేని నాగేశ్వరరావు, నందమూరి తారక రామారావులు తెలుగు సినిమాకు రెండు కళ్ళు. పంతొమ్మిది వందల యాభైలలో మొదలైన వారి లెగసీ మూడు దశాబ్దాల పాటు కొనసాగింది. ఎనభైలలో మరో తరం హీరోలు వచ్చే వరకు వారిద్దరికీ పోటీ అనేదే లేదు. ఎన్టీఆర్, ఏఎన్నార్ అతిపెద్ద కమర్షియల్ హీరోలుగా ఉండేవారు. నువ్వా నేనా అని పోటీ పడేవారు. ఎన్టీఆర్ మాస్, పౌరాణిక చిత్రాలతో ప్రసిద్ధి చెందారు. మరోవైపు ఏఎన్నార్ ఎమోషనల్, లవ్, క్లాసికల్ డ్రామాలతో ప్రేక్షకుల్లో ఫేమ్ రాబట్టారు. అయితే అగ్రస్థానం ఎన్టీఆర్దే. ఆ తరువాత ఏఎన్నార్ అని చెప్పొచ్చు. కాగా వీరిద్దరికీ పోటీగా మూవీ విడుదల చేసి హిట్ కొట్టాడు ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్. స్టార్ హీరో ఉండడం సినిమాకు అడ్వాంటేజ్. అయితే స్టార్ హీరోనే బేస్ చేసుకొని రన్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. అయితే కథే కీలకం ఇక్కడ. మంచి కథను దర్శకుడు సిల్వర్ స్క్రీన్పై ఆసక్తికరంగా ప్రజెంట్ చేస్తే విజయం దక్కుతుంది. ఎన్టీఆర్ అయినా ఏఎన్నార్ అయినా కథలో విషయం లేకపోతే సినిమాను ప్రేక్షకులు ఎక్కువ రోజులు ఆదరించరు అన్నది నగ్న సత్యం. ఈ విషయం చాలా సందర్భాల్లో రుజువైంది. అలా కథాబలంతో తెరకెక్కిన చిత్రం ఎన్టీఆర్, ఏఎన్నార్ల చిత్రాలను ఢీకొట్టింది. ఆ చిత్రంలో స్టార్ క్యాస్ట్ లేదు. ఆ కథే హీరో. ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రధాన పాత్ర చేశాడు. ఆ చిత్రం పేరు తాత మనవడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఇరవై మూడున సమ్మర్ కానుకగా తాత మనవడు చిత్రాన్ని విడుదల చేశారు. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు దర్శకుడు. ఎస్వి రంగారావు, రాజబాబు ప్రధాన పాత్రలు పోషించారు. అంజలి ఆయన భార్య పాత్ర చేసింది. కైకాల సత్యనారాయణ, విజయ నిర్మల ఇతర కీలక రోల్స్లో కనిపించారు. తాత మనవడు విడుదల కావడానికి రెండు రోజుల ముందరే ఏఎన్నార్ నటించిన బంగారు బాబు విడుదలైంది. ఈ చిత్రానికి జగపతిబాబు తండ్రి విబి రాజేంద్ర ప్రసాద్ దర్శక నిర్మాత. వాణిశ్రీ హీరోయిన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వీరి కాంబినేషన్లో వచ్చిన దసరా బుల్లోడు బ్లాక్ బస్టర్ హిట్. దాంతో బంగారు బాబు చిత్రంపై హైప్ హెవీగా ఉంది. అలాగే తాత మనవడు రిలీజ్ అయిన వారం రోజుల తరువాత ఎన్టీఆర్ నటించిన దేశోద్ధారకుడు థియేటర్స్లోకి వచ్చింది. ఇద్దరు స్టార్ హీరోల మధ్య ఎలాంటి స్టార్ క్యాస్ట్ లేని తాత మనవడు విడుదలైంది. ఎన్టీఆర్ దేశోద్ధారకుడు, ఎన్టీ ఏఎన్నార్ బంగారు బాబు చిత్రాలను కాదని తాత మనవడు చిత్రాన్ని ఎవరు చూస్తారు, రాంగ్ టైంలో విడుదల చేశారని పరిశ్రమలోని వర్గ కొన్ని వర్గాలు భావించాయి. దానికి తోడు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కారణంగా కరెంటు కోతలట.
జనరేటర్స్తో సినిమాలు ప్రదర్శిస్తూ థియేటర్స్ యజమానులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారట. ఇన్ని ప్రతికూలతల మధ్య విడుదలైన తాత మనవడు సూపర్ హిట్ అందుకుంది. మానవ సంబంధాలు ప్రధానంగా ఫ్యామిలీ ఎమోషన్ ఎంటర్టైనర్గా తాత మనవడు తెరకెక్కింది. ఎస్వి రంగారావు మరోసారి తన నట విశ్వరూపం చూపించాడు. తాత మనవడు వంద రోజులకు పైగా ప్రదర్శించబడింది. నామమాత్రపు బడ్జెట్తో తెరకెక్కిన చిత్రం కావడంతో నిర్మాతకు ఊహించని స్థాయిలో లాభాలొచ్చాయి. పెట్టిన పెట్టుబడికి పాతిక రెట్లు లాభాలొచ్చాయి. అటు బంగారు బాబు, దేశోద్ధారకుడు సైతం విజయాలను నమోదు చేశాయి. అయితే ఆ సినిమాలను మించిన స్థాయిలో తాత మనవడు సినిమా విజయాన్ని అందుకుంది. స్టార్ హీరోల హిట్ చిత్రాలను తట్టుకుని తాత మనవడు నిలబడ్డానికి ప్రధాన కారణం కథాబలం అని చెప్పొచ్చు. నటుడు కావాలని పరిశ్రమకు వచ్చిన దాసరి నారాయణరావు రచయితగా మారాడు. దాదాపు ఇరవై ఐదు సినిమాలకు ఆయన గోస్ట్ రైటర్గా పనిచేశాడు. అనంతరం తాత మనవడు చిత్రంతో దర్శకుడు అయ్యాడు. మొదటి చిత్రంతోనే ఎస్వీఆర్ వంటి దిగ్గజ నటుడితో పనిచేసే అవకాశం దక్కించుకున్నారు. తాత మనవడు సక్సెస్ నేపథ్యంలో సేమ్ కాంబోలో సంసారం సాగరం చిత్రం తెరకెక్కించాడు దాసరి. ఈ చిత్రంలో కూడా కైకాల సత్యనారాయణ, ఎస్వీఆర్ ప్రధాన పాత్రలు పోషించారు. తాత మనవడు స్థాయి విజయం అయితే దక్కలేదు. దాసరి దర్శకుడిగా ఎదుగుతూ వచ్చాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో భారీ కమర్షియల్ హిట్స్ కొట్టాడు. టాలీవుడ్ లెజెండరీ దర్శకుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నాడు. వందకు పైగా చిత్రాలకు దర్శకత్వం వహించారు. నటుడిగా కూడా ఆయన రాణించారు. ప్రధాన పాత్రల సైతం చేశారు. దాసరి నారాయణరావు నటించిన మామగారు ప్రేక్షకులకు ఆల్ టైమ్ ఫేవరెట్. అదేవిధంగా ఒసేయ్ రాములమ్మ, హిట్లర్ లాంటి చిత్రాల్లోనూ దాసరి నారాయణరావు నటించిన పాత్రలు ప్రేక్షకులకు బాగా నచ్చాయి. డెబ్బై ఐదేళ్ల వయసులో దాసరి నారాయణరావు రెండు వేల పదిహేడులో కన్నుమూశారు.